Jagityal జిల్లా గొల్లపల్లి మండలం గుట్టలపల్లి గ్రామంలో కొలువైన అలివేలుమంగ పద్మావతి దేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ పంచమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని దేవాలయంలో ఉత్సవమూర్తులకు ఫల పంచామృతాభిషేకాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వైదిక క్రతువును తిగుళ్ల విశ్వశర్మ నిర్వహించారు. కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో విచ్చేశారు. ఈ సందర్భంగా స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. బుధవారం అలివేలుమంగ పద్మావతి దేవి సమేత శ్రీమద్ మహా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
తనువావృదానః నదేవ హిత్వా మన్వస్సున్వంతి విష్ణుర్మనుషే దశస్సున్నో ధ్రువాసో అత్ర కీరయోచనాతః ఉరక్షజకం సుజనిమాచకార త్రిగ్ధేవ పృథివీ మేష ఏషాం విచక్రమే ధతస్య సమ్మహిత్వా ప్రవిష్టరత్వస్తవస్తవీయా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం యస్యాం శ్రియం దేవీముపకాత్మజా హిరణ్యప్రాకార మాతాం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాంతా శమాలపతే ప్రాణమపానవ్యానముదానగు సమాంతాన్ వాయవే సూర్యాయ చక్షురాలపతే మనశ్చంద్రమసే దిగ్వస్తోత్రం ప్రజాపతయే పురుషం అతేధానరూపే పరివత్సరాయాభిజాతాం ఇదావత్సరాయ పశ్చద్వరీ ఇద్వత్సర వత్సరా వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ
సోమోపి రాత్రావుత్తమమహర్భవతి సర్వస్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి దేవస్య దేవ్యాశ్చ అనంతానంతభోగోస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. అస్మిన్నాలయే నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ యనోత్సవ సంవత్సరోత్సవ పుష్పోత్సవ దీపోత్సవ ధూపోత్సవ కళ్యాణోత్సవ కలహారోత్సవ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. దర్శయాత్వా ప్రియమేధాసో అర్చత అత్యంత.
సమేత రామపాద సేవా దురంధర మారుతి ఆంజనేయ స్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థ ద్రవ్యేణ అభిషేక పూజాం కరిష్యే. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి స్మరణం చ కరిష్యే. అందరూ కూడా మమ అనుకోండి, చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ. అక్కడనే దారానికి ముడివే.
అదే దారానికి ముడే.
శిష్యులు శిష్యులు అనాలి. అవి వస్తే మనమందరం కోపరు.
అవి ఒక్కడికే వస్తే మందకు మంద వస్తాయి.
అంజనివరపుత్ర అద్భుత చారిత్ర అంజనివరపుత్ర అద్భుత చారిత్ర సుతరామ సుఖమిత్ర శుభమంగళం.
జయ వీర హనుమంత శుభమ
పూర్వాభాద్రా ప్రభోయ మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనముఖే శుద్ధాచమన్యం జలేన ప్రదక్షిణం పుష్పేణ ఆత్మరక్షాం ధారయామి.
దేవం ధర్మస్తేన
రాజా రామచంద్ర భగవానికి జై, సీతామాయి కి జై, పవన సుత వీర హనుమానికి జై. దాశరథ నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. కలికాలంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి వెంకటేశుని అవతరించి కోరిన కోరికలు నెరవేరేట్టుగా ఆయన ఎట్లాగైతే తనంతట తానే అవతారం ఎత్తి కొండపైన ఉన్నాడో అట్లాగే ఇక్కడ గుట్టల పల్లిలో కూడా గుట్టపైననే సాక్షాత్తు అలా వైకుంఠపురం నుంచి వచ్చినటువంటి ఒక వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై కొలువై ఉన్నటువంటి ఒక స్వామి ఒక ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ శిలామూర్తిగా స్థాపన చేసుకోబడింది. వైదిక సాంప్రదాయం ప్రకారంగా వైదిక ఆగమ శాస్త్ర పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ జరిగి ఆనాటి నుంచి ఈనాటి వరకు భక్తులకు కొంగు బంగారమైనటువంటి ఆలయంలో ఐదవ సంవత్సరాన్ని పురస్కరించుకొని వైకుంఠ చతుర్దశి పర్వకాలము సందర్భముగా స్వామికి ప్రీతిగా ఫల పంచామృతాభిషేకం మంగళ స్నానముతో పాటు ఫల పంచామృతాభిషేక కార్యక్రమం అష్టోత్తర శతనామార్చన కార్యక్రమం జరిగింది. ఆ స్వామి ప్రసాదంగా అన్నప్రసాదంగా ఇవ్వడం కూడా జరిగింది. కనుక రేపటి రోజున జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భక్తజనులందరూ పాల్గొని వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా పరిసర ప్రాంతాల వారందరినీ పేరు పేరున గుట్టలపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ సభ్యులంతా ఆహ్వానిస్తున్నారు. కనుక వారి ఆహ్వానాన్ని మన్నించి అందరము స్వామి కళ్యాణంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. కళ్యాణోత్సవం అనంతరం స్వామి ప్రసాదంగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.